సంధిస్తున్న ప్రశ్నల అస్త్రాలే operation sindoor 3.0. సో ఈ వీడియో టైటిల్లో మీరు చూస్తుంటే ఆపరేషన్ సింధూర్ 3.0, దాని అర్థం ఏంటి అంటే ఆపరేషన్ 1.0 అయిపోయింది. సో ఏప్రిల్ 22, 2025 జరిగినటువంటి సంఘటనకి, పహల్గామ్లో జరిగిన సంఘటనకి ప్రతీకారంగా మనం ఏం చేసాము, తర్వాత pakistan ఓవర్ యాక్షన్ చేస్తే మన దగ్గర ఉన్న ఆయుధాలతో ఎట్లా తిప్పుకొట్టాం, that is 2.0. 3.0 is nothing but my war of words to Narendra Modi garu. Operation Sindoor 1.0, 2.0లో మోడీ గారిని బాగా అభినందించాను, హ్యాపీ. ఇక్కడ నా ఈ వీడియో యొక్క పర్పస్ ఏంటి అంటే, I have some doubts, కొన్ని డౌట్స్ ఉన్నాయి నాకు. 146 కోట్ల భారతీయులం మిమ్మల్ని ప్రధానమంత్రిగా మా గుండెల్లో నివసించటానికి ఒక ప్లేస్ కట్టుకున్నాం. అనికేతుడు అన్నారు మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు. మీరు అమరావతి వచ్చినప్పుడు మాట్లాడుతూ అనికేతుడు అంటే ఒక గృహం లేనివాడు, అంటే గృహం అవసరం లేదు సర్వేశ్వరుడికి, అతను మొత్తం అందరికీ గృహాలు ఇచ్చేవాడికి ఆయన గృహం అవసరమా? సర్వాంతర్యామికి అవసరమా? అట్లాగే 146 కోట్ల మా ప్రధానమంత్రి కావాలి కాబట్టి మా అందరి గుండెలో మిమ్మల్ని ఉంచుకున్నాము. మేము మీకు ఓటు ద్వారా అధికారం ఇచ్చాము, మా బాగోగుల్ని చూడండి, మా క్షేమం కోసం ఏదైనా చేయండి అనేసి. మా క్షేమం కోసం మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మేము మీతో ఉన్నామని మేము చెప్పాము. ప్రతిపక్షాలు కూడా, రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, రైట్, ప్రతిపక్ష వాళ్ళు కూడా చెప్పారు మేము మీతో ఉన్నాం భారతదేశానికి సంబంధించి, ప్లస్ ఆర్మీ చేసిన పనులన్నీ వాళ్ళు కొనియాడారు, రైట్. అయితే ఇంకొక డౌట్ కూడా వస్తుంది నాకు, రైట్, ఇంకొక డౌట్ కూడా వస్తుంది. ఓకే, ఆ డౌట్ అడిగటానికి ముందు ఇది పహల్గామ్లో అసలు టెర్రరిస్టులు ఎలా ఆర్ముడ్ అసలు ఎలా సంచరించగలుగుతున్నారు? వాళ్ళైతే టక్కన రాలేదు కదా, ఎక్కడో బార్డర్ దాటేసి విత్ ఇన్ మినిట్స్ అయితే రాలేదు కదా, they are staying there. తర్వాత వాళ్ళు ఏదో కొంచెం కాశ్మీరీ స్లోగన్స్ తోటి ఇది మాది, తర్వాత మీరు ప్రయాణం అంటే భయపడతారు, మేము ప్రాణాన్ని, అది చావు చావు అంటే భయపడతారు, మేము చావుని ఇట్లా తీసుకుంటాం అన్నట్లుగా ఏదో సమ్ కాశ్మీరీ దాంట్లో చేస్తున్నారు. సో రియాసత్కి అందర్ రియాసత్, రియాసత్కి అందర్ రియాసత్ అంటే ఒక కంట్రీ లోపల ఇంకొక కంట్రీ ఉండకూడదు కదా, ఉండకూడదనే కదా అప్పట్లో నిజాం తోటి సర్దార్ పటేల్ గారు డిస్కషన్స్ చేసి అతన్ని కంట్రోల్లోకి తీసుకొని ఆయనకు ఒక రాజ్, British Raj, some Raj I mean some ఇచ్చారు. అయితే ఎట్లా అయితే మన హరి సింగ్ సదరే రియాసత్ కాశ్మీరీలో ఫస్ట్ ఆయన prime minister, I mean Kashmir స్టేట్కి చీఫ్ మినిస్టర్ ఉండాలి, కానీ ఒక ప్రైమ్ మినిస్టర్ హోదా ఇచ్చి మనం సదరే రియాసత్ అని ఇచ్చాం కదా. సో ఆ రియాసత్ కే బాజం రియాసత్ అసలు స్టార్టింగ్ ఆ పుట్టకే, కాశ్మీర్ పుట్టకే రాజ్యాంగంలో నుంచి కొంతమందికి ఇష్టం లేదు అప్పట్లో. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అప్పట్లో వ్యతిరేకించారు ఆర్టికల్ 370, కాశ్మీర్కి స్పెషల్ స్టేటస్ దానికంటూ ఒక అటానమస్, స్వయం ప్రతిపాతిక, స్వయం నిర్ణయాలు తీసుకునేటటువంటి, రైట్, ఒక అటానమస్ నేచర్, అటానమస్ పవర్స్ ఇవ్వటం అనేది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి కూడా ఇష్టం లేదు. ఆయన వ్యతిరేకించారు కూడా అప్పుడు. Okay, because of Pandit Jawaharlal Nehru and supported by him the other people, right, Iyengar గారు, అదర్ పీపుల్ వచ్చింది. ఆర్టికల్ 370, 35A తర్వాత వచ్చాయి. That's fine, good. అసలు అది పుట్టడమే తప్పు. ఆర్టికల్ 370 అసలు ఫస్ట్ నుంచి it should be a part within India, like any other state, that should be a state, అలా ఉండి ఉండాల్సింది. ఇన్ని సంవత్సరాలు పట్టింది, దాదాపు ఇన్ని దశాబ్దాలు పట్టింది. ఓకే, బీజేపీ గవర్నమెంట్ ఆర్టికల్ 370ని రద్దు చేసింది, చాలా పెద్ద మంచి పని చేసింది. రియాసత్ కే అందర్ రియాసత్ నహీ, రియాసత్ కే బాజు రియాసత్ నహీ, everything is state. <laughs> So like other states, like other union maintained territories, union టెరిటరీస్గా Ladakh ఒకటి, జమ్మూ కాశ్మీర్ తీసుకున్నాం, హ్యాపీ, బాగుంది. ఆ విషయాన్ని కూడా నేను అభినందిస్తున్నాను, సంతోషం, హ్యాట్స్ ఆఫ్. సో కాశ్మీర్ అనేది భారతదేశంలో ఒకటే. కేవలం అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ అనేటటువంటి హోదా ఉన్న వాళ్ళే అక్కడ భూములు కొనటం కాదు. భారతదేశంలో ఒక భారతీయ పౌరుడు మిగతా ప్రదేశాల్లో ఎలా అయితే భూములు కొనగలడో కాశ్మీర్లో కూడా భూమి కొనొచ్చు, ఫ్రీగా తిరగచ్చు. సంతోషం, హ్యాపీ. అప్పటి వరకు కూడా, అంతవరకు కూడా I'm very happy for removal of article 370. చాలా సంతోషం. ఇప్పుడు ఏప్రిల్ 22న ఆటంకవాదులు వచ్చి వాళ్ళు చేసిన చర్య అది మన వైఫల్యమా కాదా? అది మీ వైఫల్యమా కాదా? నా సూటి ప్రశ్న. Yes or no, only one answer, one word answer. ఒక్క పదంలో నాకు సమాధానం కావాలి. ఇప్పుడు నా ప్రశ్న మీకు అర్థం కాకపోతే మిమ్మల్ని బహుగా అభిమానించి, బాగా అభిమానించే ఒక తెలుగు రాష్ట్రం, I mean Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని అడగండి, మీకు వివరిస్తారు. ఎస్ are no, హా యా నహి అనే దాంట్లో నాకు చెప్పండి సమాధానం. మన వైఫల్యమా కాదా? ప్లస్ ఇంకొకటి యూనిటీ. అక్కడ ఉన్న టూరిస్టులందరూ ఒక్కటై అవ్వటానికి ఎందుకు అది జరగలేదు? ఆఫ్టర్ ఆల్ నలుగురు అక్కడ ఉన్న ఆటంకవాదులు, ఆ నలుగురు కూడా ఇద్దరుగా ఒక రెండు గ్రూపులుగా వెళ్ళిపోయారు. అంటే ఇద్దరు ఆటంకవాదులు అటు, ఇద్దరు ఆటంకవాదులు ఇటు. సో ఇద్దరు టెర్రరిస్టుల్ని ఇంతమంది మనం ఒక్కసారి జగ్ జగ్ ఎందుకు జరగదు? అందులో ఒక లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ అనేటువంటి ఆమె, అతని భార్య బాధ చూడలేని బాధ. చిన్ననాటి నుంచి ప్రేమించి వాళ్ళు పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. When he became the armed forces officer, lieutenant అయిన తర్వాత మ్యారేజ్ అయిన రోజుల్లోనే కొన్ని రోజులు, విత్ ఇన్ డేస్ హనీమూన్కి వచ్చారు. మే 1న బర్త్డే కూడా చేసుకోవాల్సింది. ఈ టైంలో ఇది జరగడం చాలా బాధాకరం. కానీ మన ఆర్మ్డ్ ఫోర్సెస్ ఆఫీసర్కి మన ఆర్మ్డ్ ఫోర్సెస్ ట్రైనింగ్లో ఒక ఎందుకు పసిగట్టేటటువంటి ట్రైనింగ్ ఎందుకు లేదు? ఆ తర్వాత చక్ చక్ మెరుపు వేగంతో, లైక్ మెరుపు వేగంతో, లైక్ స్నైపర్స్, లైక్ కమాండోస్, ఈ అందరినీ ఐకమత్యం చేసి అలర్ట్ చేసి టక్ టక్ ఎందుకు జరగలేదు? ఇది కూడా మన ట్రైనింగ్లో లోపమా కాదా? నాకు ఒక డౌట్ ఉంది. ఒక అమాయకత్వంతో ఒక ప్రశ్న, ఒక సందేహాన్ని అడుగుతున్నాను, ఒక డౌట్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. నాకు సమాధానం చెప్పండి. I want answer for that. తర్వాత పవన్ కళ్యాణ్ గారి మాటల్లో సనాతన ధర్మం, సనాతన, what is సనాతన ధర్మం? రాంగ్ మార్గంలో ఉన్న వాడికి ప్రేమ మాటలు చెప్పి సన్మార్గంలో తీసుకురావడం. తమసోమా జ్యోతిర్గమయ, నువ్వు తామసికంలో అంటే అంధకారంలో ఉన్నావు బాబు, వెలుగులోకి రా అని ప్రేమ మాటలతో. దానికి మళ్ళా సామదాన భేద దండ ఉపాయాలు ఉన్నాయి. దండం అనేది లాస్ట్లో, రైట్? సామము, దానము, భేదము, దండము ఉపాయాలలో వాడికి మంచిగా చెప్తేనే అతను మారగలిగినప్పుడే మీరు సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నట్టు లెక్క. సో సనాతన ధర్మము అంటే ఏదో దాని మీనింగే తెలియకుండా సనాతన, so which does not have the starting point nor the ending point. అది ఎక్కడి నుంచి మొదలైంది అనేది మనకు తెలీదు, అంత టైం నుంచి. సో బిఫోర్ the ages ఉన్నటువంటి ఆ సనాతన ధర్మాన్ని మీరు ఆచరిస్తున్నప్పుడు ఎప్పుడు అంటే మీ ఆచరణ ద్వారా, మీ మాటల ద్వారా తామసికం నుంచి జ్యోతి అంటే అంధకారంలో నుంచి వెలుగులోకి ఎవరైతే పరివర్తన చెందారో, ప్రోగ్రెస్ అయ్యారో, అప్పుడు మీరు సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నట్టు లెక్క. కేవలం సనాతన ధర్మం చెప్తే సనాతన ధర్మం అయిపోదు. సో ఇట్లా రాంగ్ ట్రాక్ లో ఉన్న వాళ్ళని ఆ రోజా సినిమాలో అరవింద స్వామి చేశాడే, అది సనాతన ధర్మం అంటే. ఆచరించటం, తన జాతీయ పతాకం మీద ఉన్న తన ప్రేమకి ప్రాణాన్ని అడ్డం పెడతాడు. ఎప్పుడు చేతులు వెనకాల ఇట్లా కట్టేసి ఉంటాయి అతనికి, అరవింద స్వామి ఆ హీరోకి, ఆ క్యారెక్టర్కి చేతులు వెనకాల కట్టేసి ఉంటాయి. అయినా కూడా జాతీయ పతాకానికి సమ్ డ్యామేజ్ జరుగుతుంటే ఆ గౌరవం, తన జాతీయ పతాకపు గౌరవం, రైట్, గూస్ బంప్స్ సేమ్, రోమాలు నిక్కబొడుస్తాయి కదా, గగుర్బాటు వస్తుంది. అది సనాతన ధర్మం ఆచరించామంటే ఆ కుండలిని శక్తి జాగృతి అవుతుంది మనిషిలో, ఆచరించే వ్యక్తిలో. అదే కుండలిని శక్తి ఆచరణతో వస్తుంది. కుండలిని శక్తి ఏదో సాధనతోటి ఎవరో గురువు డమ్ డమ్ బుష్ అంటే అతనికి 1,00,000 రూపాయలు గురుదక్షిణ ఇస్తే గురువు డమ్ అంటే అది కాదు.
పరోపకారార్థం ఇదం శరీరం, ఇతరుల కోసం మనం బ్రతుకుతూ వాళ్ళ మంచి కోసం, మేలు కోసం, వాళ్ళకి ప్రేమగా, ఒక ప్రేమగా ఆచరిస్తే అప్పుడు మనలో కుండలిని శక్తి, గుళ్ళు గగురుపాటు. సో మనం ఎవరిని టచ్ చేసినా వాళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది, ఎవరితో మాట్లాడినా వాళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్, పరివర్తన వస్తుంది. అది సనాతన ధర్మం. That is called Sanatana. Okay, జరగకూడదు, జరగకూడదు. ఏప్రిల్ 22న ఏదైతే జరిగిందో జరగకుండా ఉండాల్సింది, జరగకూడదు. బట్ ఆ ప్రాంతం అలాంటి ప్రాంతం కదా, అక్కడ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉండాలి కదా, అది మన వైఫల్యం కాదా? ఈ 26 అమాయకపు ప్రాణాలకి శాంతికి సమాధానం ఎవరు చెప్తారు? 26 ఆత్మలు వెళ్ళాయి, రైట్? అన్టైమ్లీ డెత్, అన్టైమ్లీ అకాల మరణం, 26 శరీరాలు అకాల మరణం పొందాయి. 26 ఆత్మలకి మీరు శాంతి కోసం ఏం సమాధానం చెప్తారు? ఆ 26 కుటుంబాల ప్రజలకు, ఆ 26 కుటుంబ సభ్యులకు మీరు ఏం జవాబిస్తారు? 146 కోట్ల మంది భారతీయుల మేము మీ మీద నమ్మకం పెట్టుకొని మీకు ఒక అధికారాన్ని ఇచ్చాము. What the answer you will tell to all of us? Is it not our failure? మన విఫలం కాదా అది? వైఫల్యం కాదా అది? Okay, happy. మీరు సౌదీ అరేబియా నుంచి వచ్చారు, ఇమీడియట్గా ఇదే పని మీద అన్ని జస్ట్ షార్ట్ కట్ చేసేసుకొని అన్ని పక్కన పెట్టేసి వచ్చేసారు, సంతోషం. ఆపరేషన్ సింధూర్ అని స్టార్ట్ చేశారు, సంతోషం. ఇంకొకటి, అజహర్ అనేటటువంటి టెర్రరిస్ట్ 30 సంవత్సరాల పైనుంచి మనకి ఇబ్బంది పెడుతున్నాడు. మరి అప్పటి నుంచి మనం ఎందుకు పట్టుకోలేదు? 26 ప్రాణాలు బలి కావాల్సి వచ్చిందా? ఆ స్థావరాల మీద మనం ఫైట్ చేసి వాళ్ళని అసలు వ్యక్తి అయితే మనకు దొరకలేదు, అజహర్ వ్యక్తి దొరకలేదు. ప్లస్ ఇది కూడా నేను అడిగాను ఇంతకుముందు లైవ్ టెలికాస్ట్ అడిగాను, ఆ అజహర్ అనే వ్యక్తిని ఎప్పటికల్లా మీరు సంఖ్యలతో బంధించి టాపీగా బీపీగా మనం స్పెషల్ ఫ్లైట్లో వాడిని తీసుకెళ్ళి వదిలిపెట్టాం మనం. వాళ్ళు ఫ్లైట్ హైజాక్ చేసి అది కూడా మళ్ళీ ఫ్యూయల్ కోసం, ఇంధనం కోసం ఇండియాకు వస్తే దాన్ని కూడా మనం క్యాప్చర్ చేసుకోలేకపోయాం. మనం వచ్చిన అవకాశాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకోలేకపోయాం. ఓకే, హైజాక్ ఫ్లైట్లో ఉన్న వాళ్ళ ప్రాణాల కోసం ఒక టెర్రరిస్ట్ని వదిలారు, నో వాట్స్ అబౌట్, నేను దాని గురించి నేను మాట్లాడను. సరే, 25 నిమిషాల్లో అయితే వేరే దేశంలో కూడా మనం చొచ్చుకొని పోయి మన దేశానికి వ్యతిరేకంగా ఎక్కడైతే ప్లాన్స్ జరుగుతున్నాయో మన దేశ విధ్వంసానికి ఆ ఏరియాస్ని మనం కూలగొట్టాం, విధ్వంసం చేసేసాం మన ఆర్మ్డ్ ఫోర్సెస్. Very nice. మరి అంత ఇంటెలిజెన్స్ మనకు ఉన్నప్పుడు, అంత ఫోర్స్ మనకి ఉన్నప్పుడు 30 సంవత్సరాల పైగా ఎందుకు పట్టింది? ఓకే, నేను ఇప్పుడు అడుగుతున్నాను సూటిగా, ఈ అజహర్ అనే టెర్రరిస్ట్ని సంకెళ్లతో భారతదేశంలోకి బందీగా ఎప్పుడు తీసుకొస్తారు? ఈ 146 కోట్ల భారతీయులకి, రైట్, మేము మీకు ఇచ్చిన అధికారము కరెక్ట్గానే ఇచ్చాము అనేటటువంటి సమాధానం ఇస్తూ అతనికి పబ్లిక్గా ఏ టెర్రరిస్ట్ అయినా భారతదేశం వైపు చూడాలి అంటే ఏ పరిస్థితి వస్తుందో, అతని మరణం ఎలా ఉంటుందో చూసే విధంగా, ప్రజలకి తెలిసే విధంగా, ప్రజలకి మీన్స్ ఎవరైతే భారతదేశం వైపు వేలెత్తి చూడాలనుకున్నా, ఏదన్నా విధ్వంసం తలపెట్టాలనుకున్నా, ఏమైనా నష్టం ఆలోచించాలన్నా అంత వణుకు పుట్టేటట్లుగా శిక్ష ఉండాలి. ఇది మీరు ఎప్పటికల్లా చేయబోతున్నారు? సూటిగా నేను ఒక టైం అడుగుతున్నాను, just I'm asking a time. ఎప్పటికల్లా సూటిగా అడుగుతున్నాను, నాకు సూటిగా సమాధానం కావాలి, ఇట్లా అట్లా అట్లా కాదు, రైట్? తర్వాత మనం స్వాతంత్రం 1947 ఆగస్టు 15th వచ్చింది అనుకుంటున్నాము. I mean నేను నమ్ముతున్నాను, మీరు చెప్పారు కాబట్టి నేను నమ్ముతున్నాను. 26th జనవరి 1950 నుంచి రిపబ్లిక్ నేషన్ అయ్యాము, మనం ప్రజాస్వామిక దేశం అంటున్నారు. నేను ఓకే విన్నాను, బట్ కొన్ని డౌట్స్ ఉన్నాయి దాని గురించి కూడా. నిజంగా మనకి స్వతంత్ర పరిపాలన జరుపుకుంటున్నామా? నిజంగానే we are republic నేషనా, లేదు అంటే we are the trumpeted trumped <laughs> by a ట్రంపా? Right, ఆ ప్రశ్న అడగబోతున్నాను. Yeah friends, you also stay tuned. Just ఒక 2 నిమిషాల్లో మళ్ళీ వచ్చి లైవ్లోకి వస్తున్నాను. Thank you.